దుర్గమ్మ చెంతన నివసించే విజయవాడ వాసులు అదృష్టవంతులని బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు అన్నారు. కన్నతల్లి ఆశీస్సులు దైవాశీస్సులతో సమానమన్నారు. సరస్వతి, లక్ష్మి, దుర్గా మూడు రూపాలు ఒకటేనని ఆయన విశదీకరించారు. దుర్గమ్మ సేవ చేసే అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని చాగంటి సూచించారు. క్షేత్రయ్య కళాక్షేత్రంలో ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు శ్రీ మాతా వైభవం గురించి ఆధ్యాత్మిక ధార్మిక ప్రవచనాలు ముగిశాయి. రెండవ రోజున బ్రహ్మశ్రీ చాగంటి మాట్లాడుతూ అమ్మను మించిన దైవం లేదన్నారు. తల్లి తను తినకపోయినా తన బిడ్డ కడుపు నిండా తినాలని ఆలోచిస్తుందన్నారు. కన్నతల్లి ఆశీస్సులు దైవాశీస్సులతో సమానమన్నారు. కనకదుర్గమ్మ చుట్టూ ప్రదక్షిణం చేసి ఆశీస్సులు తీసుకుంటే అనుకున్న కార్యక్రమాలు సిద్ధిస్తాయని భక్తుల్లో నమ్మకం ఉందన్నారు. విజయవాడ వాసులు అమ్మ చెంత ఉండడం ఎంతో అదృష్టమన్నారు. సరస్వతి, లక్ష్మి, దుర్గా మూడు రూపాలు ఒకటేనని చాగంటి వివరించారు. దుర్గమ్మ సేవలో అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని చాగంటి సూచించారు. Commissioner S Satyanarayana, EO VS Ramarao కలిసి కోటేశ్వర దంపతులను సత్కరించారు. అనంతరం మంగళ వాయిద్యములు, ఆలయ వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వర దంపతులు, దేవాదాయ శాఖ కమిషనర్ ఎస్ సత్యనారాయణ, ఆలయ ఈవో, ఆలయ వైదిక సిబ్బందిచే కనకదుర్గ అమ్మవారికి పూజలు నిర్వహించారు.
శాశ్వతములు కాదని తెలిసి కూడా భ్రాంతి పోగొట్టుకోలేక అన్నీ తీసుకొచ్చి ఈ సంపాదించినదేదో అది కాదు వెంట వచ్చేది, ఏ మార్గంలో సంపాదించావన్న దాన్ని బట్టి నీ పాపపుణ్యములు ఒక్కటే నీ వెంట వస్తాయి. ఎంతమంది వెళ్ళిపోయారు.